ఇక్కడ దావీదు గురించి మనం ఆలోచించగలిగితే, ఒక చిన్న పదం మనం ఆలోచించగలిగితే, దావీదు గారు చూపించి దావీదు గారి మీద చూపించినటువంటి ప్రేమ దేవుడు అంతా ఇంత కాదు. మనం లోకంలో ఉంటున్నటువంటి మనల్ని కూడా దేవుడు రప్పించుకున్నాడంటే మన కోపతాపాలన్నీ ఇవన్నీ విడిచిపెట్టి దేవుడు ఇంతగా మనల్ని ప్రేమించాడంటే దేవుని మనం అర్థం చేసుకోవాలి ప్రియుల. వాక్యం చాలా అమూల్యమైనది, దేవుని మాటలు చాలా విలువైనవి. కాబట్టి దేవుడు మనల్ని అందరినీ కూడా ఎక్కడెక్కడో ఉన్న వారిని దేవుడు సమకూర్చి, ఎక్కడెక్కడో ఉన్నటువంటి మనల్ని సమకూర్చి, ఏ రకమైనటువంటి ఆలోచనలు, వివిధ ఆలోచనలు మనిషికి ఉన్నప్పటికీ మనిషి ఆలోచనలు ఒకటిగా ఉంటాయా? ఒకటిగా ఉండవు. ఒక్కొక్క మనిషి ఒక్కొక్క ఆలోచన, ఒక ప్రవర్తన ఒక రకంగా ఉంటుందా? ఉండదు. అలాగే నడవడిక ఒక రకంగా ఉంటుందా? ఉండదు. కానీ వీటిని బట్టి మనలో ఉన్నటువంటి లోపాలన్నిటినీ సరిచేసి దేవుడు మనల్ని ప్రేమించి ఒకటిగా చేసి ఒక కుటుంబ సభ్యులుగా మనల్ని ప్రేమించి దేవుడు ఇలా సమకూర్చాడంటే దేవుడు మన మీద చూపించినటువంటి ప్రేమ అంతా వింత కాదు. ఎందుకంటే దావీదు గారు ఎక్కడో గొర్రెల కాపర్లు కాసుకున్నటువంటి దావీదుని తీసుకొచ్చి ఆయన యొక్క సింహాసనాన్ని ఇవ్వటానికి దేవుడు ఎలా చూపించాడంటే ప్రేమను, తన దాసుడైన దావీదును కోరుకొని కోరుకొని కోరిక అంటే కోరిక అంటే దేవునికి కూడా కోరిక ఉంటుందా అంటే కోరిక ఉంటుంది. ఎలా అంటే తనకు ఇష్టమైన మనుషులుగా మనల్ని పిలుచుకున్నాడంటే ఆయన కోరిక ఉంది, మనల్ని పిలుచుకోవాలనే ఒక ఆతృత దేవుడు ఈ లోకంలో ఉంటున్న వారికి అందరికంటే మనం ప్రాముఖ్యంగా ఎంచుకొని మన దేవుని సన్నిధికి తీసుకొస్తున్నాడంటే దేవుణ్ణి మనం కోరుకున్నాడు, దేవునికి కోరికుంది, మన మీద ఒక ప్రేమ అయినటువంటి ఒక కోరిక ఉంది. ఆ కోరికను బట్టి దేవుడు ఏం చేశాడంటే పాడి పాడి గొర్రెలను వెంబడించుట మాన్పించి మాన్పించి అంటే లోకంలో తిరుగుతున్నటువంటి మనల్ని లోకానుసారమైనటువంటి క్రమక్రమమైనటువంటి పనుల్ని మనం మార్పించి మన చేత విస్తారమైనటువంటి ఎన్నో పనులు ఉన్నప్పటికీ మనకు వాటినన్నిటిని మాన్పించి దేవుడు మనల్ని కోరుకుని దేవుడి సంఘంలోనికి తీసుకొచ్చినప్పుడు చెప్తున్నాడు, తన ప్రజలనైన యాకోబును తన స్వాస్థ్యమైన ఇజ్రాయేలును మేపుటకై ఆయన అతనిని రప్పించెను.
యాకోబును తన స్వాస్థ్యమైన ఇశ్రాయేలును మేపుటకై ఆయన అతనిని రప్పించెను.
అతడు యథార్థ హృదయముడై వారిని పాలించెను, కార్యములు యందు నేర్పరి అయి వారిని నడిపించెను.
వారి పాలించెను, కార్యములందు నేర్పరి అయి వారిని నడిపించెను.
అంటే ఎలా ఉన్నది ఇక్కడ? నేర్పరి అంటే మనం ఎలా ఉండాలంటే నేర్చుకోవాలి. మొట్టమొదటిగా దేవుని సన్నిధికి వచ్చిన మనం ముందుగా దేవుని పట్ల ప్రేమను కలిగి మనం నేర్చుకోవాలి.
దేవుని మాటలు మనం నేర్చుకుని మనం ఎలా ఉండాలంటే ఎదుటి వారికి మనం మాదిరిగా కనబడాలి. మన యొక్క కుటుంబాలు, మన యొక్క జీవితాలన్నీ కూడా చాలా మాదిరిగా కనబడాలి. ఎందుకంటే దేవుడు మనల్ని ఏర్పాటు చేసుకుని, దేవుడు తన సంఘంలోనికి పిలుచుకుని, తన ఆలయానికి పిలుచుకుని, మీరే నా ఆలయము, మీరే నా మందిరం అన్నాడు. ఆయన మందిరమైనటువంటి మనం, ఆయన ఆలయమైనటువంటి మనం చాలా పరిశుద్ధతగా జీవించాలి. మనల్ని ఏర్పాటు చేసుకున్న దేవునికి మనం కృతజ్ఞతలు తెలియచేయాలంటే నిత్యం ఆయన ఆయన సన్నిధిలో మనం గడపాలి. ఆయన సన్నిధిలో గడపటం చాలా అద్భుతం, చాలా విలువైనటువంటి సమయాన్ని మనం కేటాయించినప్పుడు ఆ సమయాన్ని గుర్తెరిగి దేవుని సన్నిధిలో మనం ఖచ్చితంగా పాల్గొనాలి. ఆయన సమయం ఇచ్చిన సమయంలో మనం పాల్గొన్నప్పుడు మనం దేవుడు మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు. ఆయన యొక్క తలంపు, ఆయన యొక్క ఉద్దేశం వల్లే మనం దేవుని సన్నిధికి వచ్చాం తప్ప మన యొక్క ప్రవర్తన, మన యొక్క ఆలోచన, మన ఉద్దేశం పట్ల మనం ఏది కూడా జరగదు, మనం చేయలేము. కాబట్టి దేవుడు మనతో ఉన్నాడనే ఆలోచన ప్రతి ఒక్కరిలో ఉండాలి. ప్రతి భావంలో, ప్రతి తలంపులో కూడా దేవుడు నాతో ఉన్నాడు, దేవుడు నన్ను నడిపిస్తున్నాడు అనే ఆలోచనతో మనం అందరం కూడా ముందుకు కొనసాగాలి. ఇటువంటి ప్రతి మాటను మనం స్వీకరించి ప్రతి హృదయంలో మన యొక్క తలంపుని, మన ఉద్దేశాన్ని దేవునికి మాత్రమే చోటు ఇవ్వాలి. అటువంటి చోటుని మనం కలిగి ఉన్నాం కాబట్టి, మన ఉద్దేశాలు కలిగి ఉన్నాం కాబట్టి, దేవుని ప్రేమను కలిగి ఉన్నాం కాబట్టి దావీదుని ఎలాగైతే పిలుచుకున్నాడో మనల్ని కూడా దేవుడు పిలుచుకున్నాడు. కాబట్టి మనం స్వచ్ఛందమైనటువంటి జీవితంలో మనం గడపటానికి, ఆయన దేవుని సన్నిధిలో గడపటానికి మనం ఎప్పుడూ కూడా ముందుకు ఉండాలని ప్రభువు పేట మీ హృదయపూర్వకమైనటువంటి వందనములతో మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాను.